నా జీవితంలో చాలా ఎలక్షన్స్ తెచ్చేసి కానీ వేవ్ కనపడేది వ్యతిరేకత కనపడేది కానీ ఈ ఎలక్షన్లో ఎక్కడో అమెరికాలో ఉండే వ్యక్తి ఒక ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు పెట్టుకొని రావాలి ఓటేయాలి రాష్ట్రం నిలబడాలి ప్రజలు గెలవాలి అనే ఆవేదనతో వచ్చారు ఎక్కడో పక్క రాష్ట్రాల్లో ఎక్కడో కడుపు కోసం కడుపు నిండడం కోసం కూలి పనులకైనటువంటి వ్యక్తులు పాచి పనులు చేసుకునే వ్యక్తులు సొంత డబ్బులు పెట్టుకొని నేరుగా ఇక్కడ రైల్వే స్టేషన్లో చూస్తే బస్ స్టాండ్లో చూస్తే భోజనం కూడా ప్యాక్ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ భోంచేసి ఓటేసే పరిస్థితికి వచ్చారు ఈ కమిట్మెంట్ని ఏ విధంగా వర్ణించాలని నాకైతే అర్థం కాదు ఏ విధంగా వాళ్ళని అభినందించాలని కూడా అర్థం కాని పరిస్థితి అనేక ఎన్నికల్లో అనేక అనుభూతులు చూశాం కాని మేము అన్ని ఎన్నికల కంటే ఇది ఒక తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఎన్నిక ఇది ఒక హిస్టారికల్ ఎన్నిక ఆగస్టు క్రైసిస్ తర్వాత ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఎనభై మూడులో మేము గెలిచాం అప్పుడు రెండు వందల సీట్లు వచ్చాయి కొత్తగా పార్టీ పెడతానే ఎన్నికలకు వెళ్లి తొమ్మిది నెలలు అధికారంలోకి వస్తే రెండు వందల సీట్లు వచ్చాయి తొంభై నాలుగులో మీరు ఒక్కసారి చూస్తే ప్రజా వ్యతిరేకం వల్ల ముగ్గురు ముఖ్యమంత్రులు మారడం వల్ల ఆ రోజు మీరు ఎన్నికలు చూస్తే దగ్గర దగ్గర అపోజిషన్ పార్టీకి రిక్వైర్డ్ నెంబర్ అంటే అపోజిషన్ లీడర్గా వచ్చే స్టేటస్ రాకుండా వచ్చాయి అవన్నిటిని మరిపించే విధంగా ఈసారి ఊహించని విధంగా వచ్చింది అంటే దానికి కారణాలు నేను ఎక్కువ చెప్పక్కర్లేదు అనుభవించిన ప్రజలకే అర్థమవుతుంది ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్యంలో ప్రాథమిక హక్కు మాట్లాడే స్వేచ్ఛ ఆ స్వేచ్ఛనే కోల్పోవాల్సి వచ్చింది ఒక అదే కాదు బ్రతికే స్వేచ్ఛ ఆస్తులు పెట్టుకునే స్వేచ్ఛ ఇవన్నీ కోల్పోయే పరిస్థితి వచ్చింది అందుకే మీరు చూస్తే మొన్న ఎలక్షన్లో సరే ఏ విధంగా మేమందరం కలిసాం అవన్నీ మాకంటే ముందు మీకే తెలుసు కలిసినప్పుడు ఎవరీ ఈవెంట్ ఇవి వేదిక నుంచే ప్రారంభించాం అక్కడి నుంచి ముందుకెళ్లాం ఆ రోజు చెప్పాం ఈ రోజు ఒకటి చెప్తున్నాం మా ఆలోచన ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి అంతవరకు సాధించగలిగాం యాభై ఐదు పాయింట్ మూడు ఎనిమిది పర్సెంట్ ఓట్లు పడ్డాయి దీంట్లో తెలుగుదేశానికి నలభై ఐదు పాయింట్ ఆరు సున్నా పర్సెంట్ పడ్డాయి వైసీపీకి ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం పడ్డాయి ఇది ఊహించినటువంటి ఒక్కొక్కసారి తొంభై ఐదు వేలు మెజారిటీ ఒకప్పుడు నేను చైర్మనార్ ఎగ్జాంపుల్ చెప్పేవాడిని చైర్మినార్ అంటే అక్కడ ఎంఐఎం కంచుకోట అక్కడ ఎప్పుడు ఎక్కువ ఓట్లు వచ్చేటివి ఆ తర్వాత కుప్పం సిద్దిపేట పోటీ పడేటి రెండో స్థానానికి అప్పుడు కూడా డెబ్బై వేలు ఎనభై వేలు యాభై వేలు ఆగిపోయేవాళ్ళం ఈసారి తొంభై ఐదు వేలు